వచ్చారు. నేను డాక్టర్ కాకపోయినా నాకు భీంసాగర్ ఒక రకమైనటువంటి అవినాభావ సంబంధం ఉంది. బహుశా చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఆయన విద్య అభ్యసిస్తున్నప్పటి నుంచి చూస్తున్నాను, ఏ కుటుంబం నుంచి వచ్చాడు. అయినా కానీ మాలాంటి వాళ్ళు చాలా మంది మాకు సరి అయినటువంటి మార్గదర్శకం లేదు, ఇంట్లో చదువుకునేటువంటి వాళ్ళు లేరు. అసలు ఒక అందని ద్రాక్ష పండు, ఒక పిహెచ్డి కానీ ఒక డాక్టరేట్ చదువుకోవాలి తీసుకోవాలంటే అది కమ్యూనిటీలో ఒక అందని ద్రాక్ష పండు, అది చేయడమే చాలా కష్టం.
రమేష్ అన్న కొద్దిగా ఎనుకోండి అన్న, కొద్దిగా ఎనుకోండి అన్న. తీసుకోండి సార్, మీరు బొకే తీసుకోండి. రైట్, చూడండి.
మరి అటువంటి పరిస్థితుల్లో భీంసాగర్ గారు ఆ కాకతీయ యూనివర్సిటీలో ఆ విద్య అభ్యసిస్తున్నప్పుడు నేను ఎదురుగా మేము ఉండేవాళ్ళం. నేను అప్పుడు లెక్చరర్గా పనిచేస్తా ఉన్నాను కాకతీయ యూనివర్సిటీలో కాకుండా గవర్నమెంట్ ప్రభుత్వంలో పనిచేస్తా ఉన్నాను. ఆ తర్వాత వాళ్ళకు ఆయనకు ఉద్యోగం వచ్చి మైబాద్లో సెటిల్ అయిన తర్వాత ఒక దురదృష్టమైనటువంటి సంఘటన జరిగింది. భూలక్ష్మికి ఇద్దరు డాక్టర్లు ఒక కార్యక్రమానికి పోతే యాక్సిడెంట్ అయితే ఒకరు చనిపోతే భూలక్ష్మి గారికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. ఆమె అదే గాయాలతో బాధపడుతుందంటే కానీ అది ఏమనుబంధమో తెలియదు. నేను తీసుకుపోయి మా ఇంట్లోనే ఒక 1 మంత్ ఉన్నారండి మీరు ఇద్దరు. వాళ్ళు ఉంటే వాళ్ళ అక్క భూలక్ష్మి చెల్లె ఇంట్లో వచ్చి సర్వీస్ చేయడం, మా బెడ్ అప్పుడు చాలా పరిస్థితులు కూడా ఆర్థికంగా అంతంతే ఉండే. ఒక రూమ్లో వాళ్ళకు ఇచ్చేసి, మా రూమ్ వాళ్ళకి ఇచ్చేసి మేము ముందు
భీమ్ సాగర్ గారు నాకు వరంగల్లో మేము కాలేజ్ చేస్తున్నప్పుడు వారు కేఎంసీలో చదువుతున్నప్పుడు నేను సికేఎం కాలేజీలో డిగ్రీ, అప్పుడు నాకంటే 1 ఇయర్ జూనియర్ సార్. మేము అప్పుడు వరంగల్లో గిరిజన విద్యావంతుల సిండికేట్ అనే సంఘం పెట్టినప్పుడు ఆ సంఘంలో అక్కడ ఆర్గనైజేషన్లో అందరూ కలిసి కూడా మరి గిరిజన సమస్యల మీద ఆ రోజు విద్యార్థులుగా ఉండి ఆ రోజు అనేక సమస్యల మీద చదువుకుంటూ గిరిజన సమస్యల కోసం వాళ్ళ చైతన్యం కోసం మరి విద్యార్థి దశ నుంచే ఒక సామాజిక సమస్య కోసం సామాజిక సమస్యలపై పోరాడడం జరిగింది.
భీమ్ సాగర్ సార్ స్టడీ తర్వాత మహబూబాబాద్లో మొట్టమొదటిసారిగా హాస్పిటల్ పెట్టినప్పుడు మేమే దగ్గరుండి, నేను మధునాథ్ సార్ దగ్గరుండి మహబూబాబాద్లో మొదటి పీడియాట్రిక్స్ డాక్టర్ రూప్లాల్ తర్వాత ట్రైబల్లో మొట్టమొదటిసారిగా మహబూబాబాద్లో రెండవ వ్యక్తి, ట్రైబల్ వ్యక్తి, గిరిజన లంబాడ వ్యక్తి భీమ్ సాగర్ సార్ హాస్పిటల్ పెట్టడం జరిగింది. భీమ్ సాగర్ సార్ మహబూబాబాద్లో ఈ ప్రాంతానికి హాస్పిటల్ పెట్టి మరి వేలాది మంది పిల్లలకు, పేద పిల్లలకు తన సేవలు ఎంతో చేశారు. ఒక మంచి స్వభావంతో మా లంబాడి పిల్లలకు కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తూ ఒకవైపు సూపరింటెండెంట్గా పనిచేసినప్పుడు కూడా ఎలాంటి మచ్చలేదు. మరి సార్ ఒక మృదు స్వభావి, సార్ కోపం ఉండదు. ఏదైనా కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసినప్పుడు కూడా పని బరాబర్ చేయాలని నిక్కస్గా మాట్లాడి మరి పేషెంట్ల కోసం తపన పడేవారు. వారు ఇన్ని సంవత్సరాలు, 32 సంవత్సరాలు డ్యూటీ చేసి ఈరోజు తన పదవి విరమణ పొందుతున్న సందర్భంగా వారు సుఖశాంతిలో ఉండాలని, ఆయురారోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటూ, భీమ్ సాగర్ గతంలో మేము సామాజిక సేవ చేసినప్పుడు కూడా మాకు అనేక గ్రామాల్లో హెల్త్ క్యాంప్లో, ఐ క్యాంప్లో మరి మాతో అనేక తండాల్లో వచ్చి మరి మాతో ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మరి గిరిజన గ్రామాల్లో, తండాల్లో మరి తన వంతు ఉచిత సేవలు అందించి గిరిజనులు తండాల పేద ప్రజలకు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళను దగ్గరగా ఉండి ఆదుకోవాలని, తన జీవిత జీవితం పేద పిల్లలకు గ్రామాల్లో తండాల్లో సేవ చేయాలని వారికి మనసారా కోరుకుంటూ వారందరూ ఫ్యామిలీ పరంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఆయురారోగ్యంతో ఉండాలని కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు.
అలాగే డాక్టర్ బోజా గారు, డాక్టర్ బోజా గారు, సార్ ప్లీజ్ కమ్ ఆన్.
ఖమ్మం, మహబూబాబాద్, ఈవెన్ మనం చూసుకుంటే హైదరాబాద్లో కూడా మనం ముఖ్యంగా బంజారాలకి డాక్టర్ భీమ్ సాగర్ గారు తెలియని వారు అంటే ఎవరు లేరు. ఈ ఉద్యోగం ముఖ్యంగా మా ఫ్యామిలీకి ఎంతో ఉన్నత శిఖరాలకు అందించింది. ఎందుకంటే ఈ ఉద్యోగంతోనే మా ఫ్యామిలీలో ఇద్దరు కలెక్టర్లు, ఒక ఐఆర్ఎస్, నేను డాక్టర్ ప్రొఫెసర్ని కాకతీయ యూనివర్సిటీ నుంచి, మరియు ఎంతో మందికి తన సహకారంతో తన ఫ్యామిలీలో సహకారం అందించి వాళ్ళకు ఉన్నత శిఖరాలకు అందించడం జరిగింది. తన సహాయ సహకారాలు అందించి వాళ్ళకు ఉన్నత శిఖరాలకు అందించి వాళ్ళకు ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దడం జరిగింది.
డాక్టర్ బీం సాగర్ గారు ఎంతో సాదాసీదా మనిషి, సేవలు అందించారు. ముందుగా మా ఫ్యామిలీ విషయంలో కానీ ఎవరికి కానీ ఏ అవసరం ఉన్నా కానీ తను ఆదుకోవడానికి ముందుంటారు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా మా ఫ్యామిలీలో చదువుకున్నారంటే లక్షలు కాదు, ఇంకా ఎంత అవసరం ఉన్నా ఆయన ఇయ్యడానికి ఎక్కడ కూడా వెనకాడేవాడు. సో ఈ విధంగా తన రిటైర్మెంట్ తర్వాత తన శేష జీవితం సంతోషంగా ఉండాలని, తను ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.